ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్, జై జనసేన. సో మీ అందరి ఆనందం, మీ అందరి కళ్ళల్లో సంతోషం ఈ రోజు ఇక్కడ జరుపుకున్న విజయోత్సవ సంబరాలు చూస్తా ఉంటే దీనికోసమే కదా మన 3 సంవత్సరాల అరాచక పాలన మీద యుద్ధం చేసింది అనిపిస్తుంది. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం 2019 ఎన్నికల తర్వాత రిజల్ట్ చూసిన తర్వాత 15 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్న నాలాంటి ఎంతో మంది కార్యకర్తలు, అరే మన పార్టీ పని అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ఇంకా మళ్ళీ సీఎం అవ్వడేమో జీవితంలో, లోకేష్ గారిని అరెస్ట్ చేస్తారేమో, రాష్ట్రం అతలాకుతలం అయిపోతుందేమని భయపడుతున్న తరుణంలో ఒక్కడు ఛాన్స్ ఇచ్చాడు మనకి. ఎవడు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి. కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డికి అధికారం చేతికిస్తే 151 సీట్లు ఇచ్చి పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ మీటింగ్ పెట్టిన వెంటనే కేబినెట్ మీటింగ్ లో ప్రజావేదిక కూల్చివేసినాడు, అమరావతి రాజధాని డిమాలిషన్ స్టార్ట్ చేశాడు. ఇలాంటి వెధవకి రాజకీయం ఇచ్చినారు, ఇలాంటి వెధవకి సీఎం చేశామా అని చెప్పి ప్రజలు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితిలో కింద మీద పడుతుంటే ఆ రోజు మళ్ళీ ఇంకొక పని చేశాడు ఈ పనికి మాలిన సన్యాసి. ఏం తెలుసా? అక్కడితో ఆగకుండా చంద్రబాబు గారిని అసెంబ్లీలో అవమానం చేసినాడు, లోకేష్ బాబు గారి మీద బాడీ సేవింగ్ చేసినారు, లోకేష్ బాబు గారి మీద లేనిపోని ఆరోపణలు మోపినారు. ఇవన్నీ పక్కన పెడితే మనందరికీ కోపం కట్టలు తెంచుకునే విధంగా చేసిన పనికి మాలిన పని ఏదన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం. ఆ రోజు వరకు నేను బయట ఎప్పుడు మాట్లాడలేదు. ఆ రోజు వరకు నాకు తెలుగుదేశం పార్టీ మీద ఎంత ప్రేమ ఉన్నా నేను కడపలో పుట్టినాను కాబట్టి వీళ్ళ మీద ఉన్న భయంతో ఏ రోజు నీ వీడియో బయటికి రిలీజ్ చేయలే. ఆ రోజు బయటకు వచ్చిన, ఆ రోజు బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ గెలవాలా, తెలుగుదేశం పార్టీ గెలుపుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే మళ్ళీ రాష్ట్రం మళ్ళీ సుపరిపాలన వస్తుందనని దృఢ సంకల్పంతో నమ్మి నేను ఆ రోజు నాతో పాటు చాలా మంది ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు ముందుకు వచ్చినారు. We stand with CBN అనే ప్రోగ్రామ్ తో మొదలుపెట్టి ఇన్ఫ్లుయెన్సర్ కాల్స్ దగ్గర నుంచి, తర్వాత ఎన్ఆర్ఐ టీడీపీ పోల్ మేనేజ్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా చేసిన వినూత్న కార్యక్రమాలు ఒకటి రెండు కాదు, కొన్ని వందల మంది ఎన్ఆర్ఐ టీడీపీ కార్యకర్తలు ముందుకు వచ్చి పార్టీ గెలుపు కోసం గ్రౌండ్ లో క్యాంపెయిన్ చేసి 24 కాన్స్టిట్యున్సీస్ లో క్యాంపెయిన్ చేశాను. అలాగే 7 ఎంపీ సెగ్మెంట్ లో క్యాంపెయిన్ చేశాను. Out of 24 we won 21 constituencies. I proudly say 24 constituencies లో నేను ప్రచారం చేస్తే 21 కాన్స్టిట్యున్సీలో గెలిచిన ముగ్గురు మినిస్టర్లు అయ్యారు. ఈ రోజు ఇద్దరు కేంద్ర మినిస్టర్లు అయినారు. గర్వంగా చెప్పుకుంటారు ఆ ప్రొఫైల్లో. నేను ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ ప్రచారం చేశాను. 5 వారాలు నా పెళ్ళాం పిల్లల్ని వదిలి ఇండియాకి పోయాను. నా పర్సనల్ పనులను వదులుకుని, నా జీతం వదులుకొని, అన్ని వదిలి ఇండియాకి వెళ్ళి ప్రచారం చేస్తే ఈ రోజు నాకు దేవుడు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి నేను చేసిన శ్రమ ఫలించిందని గర్వంగా చెప్పుకుంటా ఈ రోజు. సో నాతో పాటు ఎన్నో సాక్రిఫైస్ చేసింది. ముందుగా ఇక్కడ నాకు చెప్పాల్సింది ఏంటంటే, నా ఫ్యామిలీలో నా భార్యకి thanks చెప్పాలి. ఎందుకంటే
బాబు, నువ్వు ఆపురా స్వామి.
ఆమె చేయకపోతే నేను చేయలేను ఈరోజు. ఎందుకంటే 5 వారాలు ఇక్కడ పిల్లల్ని చూసుకుంటుంది, తను జాబ్ చేసుకుంటూ, తను ఎంబీఏ చేసుకుంటూ, అన్ని చేస్తూ కూడా స్టిల్ సేమ్ మేనేజ్. సో 5 వారాలు నాకు టైం ఇచ్చిన thanks Karunasri. So ఖచ్చితంగా మన పడ్డ కష్టం దేవుడు ప్రూవ్ చేశాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. నాతో పాటు ఈ క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేసిన నా డ్రైవర్ తో సహా, నా సెక్యూరిటీ గార్డ్ తో సహా, నాతో పాటు పనిచేసిన ఒక వందల మంది కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సైనికులు అందరికీ కూడా thanks చెప్పుకుంటూ, ఎన్ఆర్ఐ టీడీపీ సభ్యులు అందరికీ కూడా thanks చెప్పుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you so much.